పేద ప్రజలందరి కోసం మన కర్నూల్ నగరంలో అంకుర అపెక్స్ హాస్పిటల్ ప్రారంభం వైద్య సేవల రంగంలో ఉన్న అంకుర అపెక్స్ హాస్పిటల్ అండ్ ఫెర్టిలిటీ హాస్పిటల్స్ తాజాగా కర్నూల్ నగరంలోని గాయత్రి లో అంకుర అపెక్స్ హాస్పిటల్ అండ్ ఫెర్టిలిటీ ను ఎంపీ బస్తిపాటి నాగరాజు పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి కేడీసీసీబీ చైర్మన్ డి విష్ణువర్ధన్ రెడ్డి కుడా చైర్మన్ ప్రారంభించారు పడకలతో ఇది పేద ప్రజలకు మెరుగైన సౌకర్యాలు మౌలిక సదుపాయాలతో వైద్య సేవలను పేద ప్రజలకు అందుబాటు ధరల్లో వైద్య సేవలను అందించడం లక్ష్యంగా డాక్టర్ ఎంసీ మల్లేశ్వరి జనరల్ అండ్ ల్యాప్రస్కోపిక్ సర్జన్ డాక్టర్ జీవీ రమణ హాస్పిటల్స్ వివరించింది కార్డియాక్ న్యూరో అనస్టిషియా క్రిటికల్ కేర్ జనరల్ మెడిసిన్ మెడికల్ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ ఈఎన్జీ ఎనరల్ మినిమల్ యాక్సిస్ సర్జరీ ప్లాస్టిక్ కాస్మెటిక్ సర్జరీ రెనల్ ట్రాన్స్ప్లాంటేషన్ యూరాలజీ జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీస్ సర్జరీ జ ఎండోక్రెనాలజీ నెఫ్రాలజీ పల్మినాలజీ రూమిటాలజీ వంటి విభాగాల్లో నిపుణులైన వైద్యులతో వైద్య సేవలు అందుబాటులో ఉంటాయని ఆసుపత్రి గైనకాలజిస్ట్ అండ్ ఫెర్టిలిటీ స్పెషలిస్ట్ డాక్టర్ ఎంసీ మల్లేశ్వరి జనరల్ అండ్ లెప్రస్కోపిక్ సర్జన్ డాక్టర్ జీవీ రమణ మాట్లాడుతూ బ్యాస్లో సర్జరీ డిపార్ట్మెంట్ ఇరవై పడకల క్రిటికల్ కేర్ యూనిట్ అత్యాధునికంగా ఏర్పాటు చేశామన్నారు వైద్యులు డాక్టర్ ప్రసన్న కుమార్ డాక్టర్ జాగృతి డాక్టర్ అపెక్స్ హాస్పిటల్ అండ్ ఫెర్టిలిటీ యాజమాన్యం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు

ल गयो न हजुर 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 స్ నుంచి నేను సర్వీస్ చేస్తున్నా కర్నూలు అపెక్స్ హాస్పిటల్ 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 తో వచ్చాము క్రమంలో మాత్రం అంటే ఎనీ టైం పేషెన్స్ ఎనీ టైం కొంచెం కష్టం హైదరాబాద్కి వెళ్ళిపోవాలి అనుకుంటూ ఉంటారు లేదా లేదా ఉందనుకోండి ఈ ఈ మెషిన్లు తొలి దొరుకుతుంది అక్కడ చూపించుకున్నాం కొత్త కొత్త టెక్నాలజీ అని అక్కడ ఉంటే అనుభవాలి ప్రాబ్లం లేదు మా దగ్గర ఉన్న డాక్టర్స్ డెడికేటెడ్ స్టాఫ్ బెడ్ హాస్పిటల్ ఎన్విరాన్మెంట్ అన్నీ కూడా ప్రతి ఒక్క మాత్రం పడకుండా మీరు పబ్లింగ్లో అందరినీ అడ్డే పాపించాలి చాలా బాగుంటుంది అందరికీ కూడా అన్ని విధానాల ట్రీట్మెంట్ న్యూరాలజీ డిపార్ట్మెంట్ బైరకాలజీ ఇంకోటి అందరూ చాలా మంది పిల్లలు మాత్రం ప్రాక్టీస్ చేస్తున్నాను పిల్లలు ఉండడానికి టెస్ట్ డీపీ సెంటర్ ఇక్కడ ఉంది మనకు జీ ఆర్థోపెడిక్స్ట్ వాస్కులర్ సర్జరీ సో మామూలుగా వాస్కులర్ సర్జరీ బోర్డు ఆన్జి అన్నీ చేసుకున్న ఈ ఈ మరికొన్న హాస్పిటల్లో నేను డాక్టర్ డాక్టర్ చూడాలి సో అన్ని విధాలని కార్డు ప్రజలందరూ తెలియజేసుకుంటున్నాను వచ్చినందుకు ఎంపీసార్కి కిషోర్ సార్కి నేను ఇచ్చిన అందరికీ కూడా నేను మేము వినపడి ఉంటాం

కానీ ఉన్న వాళ్ళల్లోకి మనకు బేసిక్ ట్రీట్మెంట్ పేమెంట్ వాళ్ళకి కావాలి ఆరోగ్య వాళ్ళకి కావాలి కాబట్టి ఎవరికి ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా ఏ పేషెంట్ ఆ పేషెంట్కు ఆ వరల్డ్ క్లాస్ వచ్చి ఈ పేమెంట్ చేసే వాళ్ళందరికీ కూడా వాళ్ళకు క్లాస్ ట్రీట్మెంట్ ఇవ్వాలి ఆరోగ్య చేయాలంటే కూడా చూడాలి కదా మనం మనం వద్దు పెట్టలేదు కాబట్టి సో అన్ని విధాలా ఎవరికి తగ్గినట్టు అన్ని విధాలా ఈ హాస్పిటల్లో సూట్ రూమ్స్ ఉన్నాయి మనకు డీలెక్స్ రూమ్స్ ఉన్నాయి ఈ కూడా పేపర్ కూడా తల్లిచిపోవాల్సిన అవసరమే లేదు హైదరాబాద్కి ఇంకోటి హీరో గైనకాలజీ ఉంది యాక్చువల్లీ హీరో మేడం మంచిగా అనగానే మేడం ఉన్న ఇక్కడ మనకు హెంసలా చీరలు ఉంది సో అందరు డెలివరీ అయిన పేషెంట్స్ అందరూ కూడా ఏమైపోయి కొంతమంది బకీనా తుమ్మిన యూనియక్ అయిపోవడం అలాంటి జరుగుతుంటుంది దానికోసం స్పెసిఫిక్గా యూరో గైనకాలజీ సెక్షన్ స్టార్ట్ చేసి విశాల ట్రీట్మెంట్ పెట్టారు కాస్మెటిక్ గైనకాలజీ కాలజీ చాలామంది మనకు ప్లాస్టిక్ సర్జరీ సర్జరీలో ఇంప్లాంటేషన్స్లో అన్ని కూడా హాస్పిటల్లో అవైలబుల్ ఉంది అందరూ కూడా కర్నూలు ప్రజలందరూ కూడా ఈ సవాలు కాగా ఉపయోగించుకోవడం కోరుకుంటున్నారు गौर्य ओली यादव यादवको कथाको कुञ्जीमा त हुन्छ ओके न छक्का छ न ल लाइन है हुन्छ नि यो सबैले आउँछ तर त्यो त्यो के लोक गर्छ नि అందరికి నమస్కారం మీరు ఎంతో శుభదినం ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఎస్పెషల్ మన దేశవ్యాప్తంగా సత్యసాయి యొక్క జయంతి వేడుకల్లో ముగింపు దిన ఈరోజు వాస్తవంగా ఆ వేడుకలో అటువంటి శుభదినంనా ఈరోజు మన కర్నూలు పట్టణంలో అంకుర్ అంకురపేక్ష హాస్పిటల్ని ఈరోజు ప్రారంభించుకోవడం చాలా గర్వకారణంగా ఉంది ఎందుకంటే కర్నూలు అనేది ఒక హబ్బు ఇక్కడ మెడికల్ హబ్ ఈ కర్నూలు మెడికల్ హబ్బులో ఈరోజు ఈ మెడికల్ హబ్బులో మెడికల్ అనే ఒక సిగలో ఈరోజు అంకురపేక్ష అనేది మనకు ఒక మైల్ డ్రావ్గా ఈరోజు బ్రహ్మాండంగా ప్రారంభించుకుంటున్నాం ఎందుకంటే ఇక్కడ అందరికీ అందుబాటులో ఉండే విధంగా అన్ని రంగాలు ఉండేటువంటి డాక్టర్లు నిపుణులు అందరినీ అన్ని శాఖల వాళ్ళు ఇక్కడ అందరికి అందుబాటులో ఉండే విధంగా అన్ని ఏర్పాటు చేశారు యాజమాన్య వారు ఎందుకంటే కరోనా ఈ చుట్టుపక్కల దాదాపు ఐదారు జిల్లాలకు ఒక మెడికల్ విషయంలో ఒక హక్కుగా ఉంది అటువంటి దాంట్లో ఇప్పుడున్నటువంటి సాంకేతికతను అందిపుచ్చుకొని ఏ రోజు గారు పరిజ్ఞానాన్ని ఈ ప్రజలకు చేలో పెట్టాలని చెప్పే సంకల్పంతో అపేక్షని ఈరోజు స్థాపించబడి దాదాపు వంద పడగలసుపత్రిగా దీన్ని తెచ్చిదిద్ది పట్టణానికి ఇంత నడిపడ్డ ఇంత బ్రహ్మాండంగా ఎందుకంటే గాయత్రి ఎస్టేట్లో మీ అందరికీ తెలిసిన విషయమే ఇంత పెద్ద వంద పడగలని నాకు ఇచ్చి చాలా తక్కువ హాస్పిటల్స్ ఉన్నాయి అందులో ఎప్పుడెప్పుడు సాకరించిన అందరు తీసుకొని బ్రహ్మాండంగా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ వెంటిలేటర్లు కానీ బెల్దులు కానీ అన్ని రకాలుగా అన్ని సూచనలు తీసుకొని హాస్పిటల్ను బ్రహ్మాండంగా సర్వాంగ సిద్ధంగా తెచ్చిస్తారు అంతేకాక నిష్ణాతమైనటువంటి డాక్టర్ను అందరిని వినిపించేసి అన్ని రకాల వాళ్ళు అంటే ఇక్కడికి వచ్చిన పేషెంట్ ఈ డాక్టర్ లేడు అనకుండా అన్ని రంగాల వాళ్ళు ఇక్కడ ఉండే విధంగా వీళ్ళు చర్యలు తీసుకోవడం జరిగింది కాబట్టి ఈ యాజమాన్యానికి నేను మరొకసారి భాగవేందని తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే మా కర్నూలు పట్టణంలో ఇంత బ్రహ్మాండంగా మీరు ఇంత మంచి ఆసుపత్రి చక్కని ప్రస్తుతం మీరు ఏర్పాటు చేసినందుకు కాబట్టి రాబోయే రోజుల్లో మా కర్నూలు పట్టణ ప్రజలకు కాదు కర్నూలతో పాటు ఇక్కడికి వచ్చేటువంటి చుట్టుపక్కల జిల్లా ప్రజలందరికీ మంచి సేవలు వైద్య సేవలు ఇవన్నీ వినియోగించుకోవాలని చెప్పేసి అంకుర ఆ అంకుర అంకుర అంకురేక్షిత Hani ya hastayım. Biraz biraz